తొందరగా తినేసా, నాది ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఎవరనంటే మా కాకా అని అర్థం. వీడు లాస్ట్ వచ్చేస్తాడు, వీడు మళ్ళీ లాస్ట్ వచ్చేస్తాడు. తినుడు.
Welcome back to YouTube channel village style Telugu. ఈరోజు చేయబోయే వీడియో వచ్చేసి ఏంటంటే మన మొక్కజొన్నలు ఉంటాయి అమ్మంటి, మేమైతే మక్కలు అంటాం అన్నమాట. అవిటికి kundalo ఉడకబెట్టేసుకొని తిందాం. అదే ఇలా ఇచ్చే వీడియో వచ్చేసి. కిరాణా షాప్కి వచ్చేసినాము. టాటా లైన్ న్యాచురల్ అనమాట, మంచిగా ఉంటాయి, వేసుకుంటాం అందులో. ఇది 4 అవుతుంది టైం ఇప్పుడు. ఏం చేస్తున్నావు చెప్పు అయ్యాలి మనం.
మనమా kundalo makkalu ఉడకబెట్టుకోవడం,
మక్క
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడుకుంటే.
ఉడకబెట్టుకో తినడం.
ఉడకబెట్టి తినడేనయ్యా. ఫస్ట్ ఇక మక్క గిట్ల చూడాలా,
మంది
మంచి కుండలు మంచిగా వస్తాయి కాబట్టి.
కష్టపడ్డవాడికి కష్టం విలువ తెలుస్తుంది.
మనోడు మంట పెట్టేసిండు, కుండ పెట్టేసిండు.
వీడియో కూడా ఉన్నాయి కదా, చూసుకోరా. అదంతా డౌట్ ఉంటారా?
గుమాయిస్తారు.
ఈడ అందగాడు.
నాకే అబద్ధం ఆడితే
హాయ్ ఫ్రెండ్స్, మన ఆకాశవాడు పెడుతుండు చూడండి.
ఈ మక్కలు ఇట్లా ఇట్లా ఎందుకు ఇరగొడతామంటే పెద్దగా ఉన్నాయనుకో అలా పట్టాయి,
మక్కలు జల్ది ఉడకాయి కదా. ఇది మంచిగా పీప తీసుకోవాలి, సందీప్
పెద్దగా ఇది పెట్టుకున్నాడు.
అందుకోసం చిన్న చిన్నగా ఎత్తేసి
అరే సూచన్, సందీప్
పీప తెచ్చాడు ఇంకా.
ఇరగబెట్టినాం అనుకో సూపర్ కాలుతాయి.
పీప తీసుకోవాలి. పీస
ఇది ఇప్పుడు పనితనం అంటే.
మక్కలు వేసినాక వేయాలి ఉప్పు, అది
ఎందుకు
అరే నేను చేస్తారా భయ్, నేను చేస్తే మీరు చూడురా.
తెగుతుంది.
అది పురుగు పడ్డది అందుకోసం, దానివల్ల మిగతా అన్ని మొత్తం పొయ్యిలో పడగిచ్చి
అరే ఒకసారి నెక్స్ట్ వచ్చేసి
ఇప్పటికైతే ముగించింది. ఉడకబెట్టుకుందాం, టేస్ట్ ఎలాగ వస్తుందో చూసేద్దాం.
మనం పొయ్యి మీదకి. గాయస్ చూడండి, ఇగో నీళ్ళు కోసేయాలి.
వాటర్ మిల్టర్ వాటర్.
చేసేట్లు చెప్పకచ్చారు ఆడియన్స్కు తినట్లు అయిపోయింది.
సో బాగుంది. Bye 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 bye.
అంతగా ముడకలేవు, అంతగా ముడకలేవు, అంతగా ముడకలేవు.
ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
తీ, ఇంకా తీసి.
ఆగనరా, అది గరం అయితే.
ఫస్ట్ ఎప్పుడు కొట్టినాం కదా.
ఇంక ఇది తింటా అని చూస్తున్నా అప్పటి నుంచి.
మెల్లిగా గాయస్.
చూడు ఇసమైంది.
నేను చెప్పిన ఏకరా అని.
ఏమి కాలేదు, నాకు అది కమ్మ వస్తున్నది.
టేస్ట్ ఉంది.
మట్టిలో పడిన మట్టి అంటే లేదు చూడు. This is farmer power.
వేరే తీసుకున్నా.
తొందరగా తినేసా, నాది ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఎవరనంటే మా కాకా అని అర్థం. వీడు లాస్ట్ వచ్చేస్తాడు, వీడు మళ్ళీ లాస్ట్ వచ్చేస్తాడు.
ఏమిటి?
తినుడికి
ఇదిగో
ఫ్రెండ్స్ ముందే, నాకన్నా ముందే రెండు రెండు అయిపోయినాయి వాడి.
రెండురా.
నేనే ఫోన్ చూసుకుంటే మెల్లగా తినేసరికి ఒకటి ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్.
సుజన్ గాడు చిన్న పని ఉండడం వలన అడిగితే వెళ్ళిపోయాడు అన్నమాట. రెండు మక్కలు నాయే.
మనం ఇంత చేసి తింటున్నాం కాబట్టి టేస్ట్ రాదు, కానీ డైరెక్ట్ వచ్చి ఇప్పుడు కూడా తింటే కమ్మ వస్తుంది తెలుసా? నిజం. అయితే ఏది కూడా కమ్మ వస్తుంది. ఇప్పుడు మనం దాచుకొని తింటే మక్కలు మంచిగా రావు. బయట అనా మనం అది మురిగిపోయి మంచిగా వస్తుంది. అయితే తింటాం, పైసలు పెడతాం, అయితే తింటాం. అరే దిన్నా ఏంటిది? దిన్నా ఇంకా ఉన్నాయి.